నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపటికి కాస్త వీడియో లేట్ అయింది. నేను కాస్త పని మేర తిరుగుతున్నాను అనమాట, అందుకు కాస్త లేట్ అయిందనమాట. ఇక చూసుకున్నట్లయితే ఈరోజు ఇరవైవ తారీఖు తొమ్మిదవ నెల సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు వచ్చేపటికి సెప్టెంబర్ శనివారం. శనివారం వచ్చేసి హుబ్లీ మిర్చి మార్కెట్ యార్డ్కి రెండు వేల నాలుగు వందల బస్తాలు అయితే రావడం జరిగింది. వాటిలోన మనకు డబ్బీ రకం చూసుకున్నట్లయితే లావు రకాల్లో ఈరోజు ఇరవై రెండు వేల రెండు వందలు అయితే టాప్ అయిందనమాట. అలాగే కడ్డీ రకం చూసుకున్నట్లయితే అంటే కడ్డీ బ్యాడిగి ఈరోజు ఇరవై పద్దెనిమిది పంతొమ్మిది ఇట్లా పోయినాయి అనమాట. అలాగే డబల్ డీ చూసుకున్నట్లయితే మంచి క్వాలిటీ ఉంటే ఈరోజు పద్దెనిమిది వేల రెండు వందలు అయితే టాప్ అయిందనమాట. అలాగే వీటిలో మీడియాలు చూసుకుందాం. మీడియాలు వచ్చేసి పద్నాలుగు నుంచి పదహారు వేలు డబ్బీ కడ్డీ రెండు రకాలు నడిచినాయి. కొన్ని కడ్డీ క్వాలిటీ బాగుంటే పద్దెనిమిది వేల వరకు వేసినారు. కొన్ని డబ్బీ క్వాలిటీలు ఈరోజు మీడియాలో పదహైదు వేల ఆరు వందల నుంచి పద్దెనిమిది వేల వరకు నడిచినాయి అనమాట. రెండుమాకులపల్లికి సంబంధించిన వ్యక్తి అయితే ఈరోజు పదహైదు వేల ఆరు వందలతో వ్యాపారాలని ఒక నాలుగు వందలు వేస్తే పదహారు వేలకు అమ్మే సూచనలు అయితే ఉన్నాయన్నమాట. అంటే రైతుది కొంచెం మీడియం సరుకు అనమాట హుబ్లీ మిర్చి మార్కెట్ యార్డ్లో. ఇక చూసుకున్నట్లయితే వీటిల్లో కొంచెం క్వాలిటీ ఉండేవి బాగుంటే ఇరవై నుంచి ఇరవై రెండు వేలు అయితే నడుస్తున్నాయి అన్నమాట బెస్ట్ క్వాలిటీలు. అంటే <clears throat> మన కార్పెంట్ కలరు సైజు ఉంటే గిన ఈ రేట్స్ నడుస్తున్నాయి అనమాట. ఇంకొన్ని క్వాలిటీలు చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి టూ జీరో ఫోర్ త్రీ పద్నాలుగు నుంచి పదహైదు వేల వరకు నడిచింది. మంచి క్వాలిటీ అంటే మనం చూసుకోవచ్చు, కొంచెం డిఫరెన్స్ కనిపిస్తుంది రేట్స్. ఎందుకంటే మొన్న వారానికి ఈ వారానికి కాస్త తేడా పడింది. అక్కడ కూడా వర్షాలు అయితే పడుతున్నాయి హుబ్లీ మార్చి మిర్చి మార్కెట్ యార్డ్లోన. అలాగే సర్పన్ వన్ జీరో టూ రకం చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి పదమూడు నుంచి పద్నాలుగు వేలు నడిచినాయి. సిక్స్ టూ సిక్స్ త్రీ ఈరోజు కొద్ది వాటికి పదమూడు వేలు, కొద్ది వాటికి పన్నెండు వేలు నడిచిందనమాట. అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ ఈరోజు పన్నెండు వేల వరకు వ్యాపారాలు అయినాయి. అలాగే టూ సెవెన్ త్రీ పదకొండు వేలు అట్లా నడుస్తుందనమాట. Three four one three double five పదివేల వరకు వేస్తున్నారు. అలాగే తేజాలు వచ్చేసి పన్నెండు వేలు నడిచినాయి ఈరోజు, కొంచెం గ్రాఫ్ తగ్గింది. అలాగే గుంటూరు వచ్చేసి పదమూడు వేల వరకు వేస్తున్నారు. సూపర్ టెన్లో వచ్చేసి పన్నెండున్నర పదమూడు వేలు అయితే నడిచిందనమాట. ఇంకా మనకు మీడియాలు చూసుకున్నట్లయితే టూ జీరో ఫోర్ త్రీ ఈరోజు ఎనిమిది నుంచి తొమ్మిది పదివేలు నడిచినాయి అనమాట. అలాగే elite four double six two zero four three segment ఈరోజు ఎనిమిది నుంచి పదివేల వరకు నడిచిందనమాట. సూపర్ టెన్ క్వాలిటీలు బాగుంటే పన్నెండు పదమూడు వేస్తున్నారు. తేజ కూడా క్వాలిటీ బాగుంటే పద్నాలుగు వరకు వేస్తున్నారు. గుంటూరు కూడా క్వాలిటీ బాగుంటే పది నుంచి స్టార్ట్ అయ్యి పన్నెండు పన్నెండున్నర ఇట్లా ఎండ్ అయినాయి అనమాట. ఇక సెకండ్స్ వచ్చేసి double five three one two seven three ఆరు నుంచి ఎనిమిది వేలు అయితే నడిచిందనమాట. ఇక మిగతా క్వాలిటీలు వచ్చేసి షార్క్లు, ఆర్మూర్లు వచ్చినాయి, కొంత తక్కువ వచ్చినాయి. ఎనిమిది నుంచి పదివేలు, పదకొండు వేలు ఇట్లా నడుస్తుంది అనమాట మార్కెట్. ఇక ఇంకొద్ది వాటికి డిమాండ్ ఉండింటే బాగుంటుంది. అంటే ఇప్పుడు చాలామంది అమ్ముకునే సమయం మనకు మార్కెట్ యార్డ్కి ఇంకా చాలామంది క్వాలిటీలు బయటికి తీస్తే రేట్స్ పడతాయి అన్నమాట. అంతేగాని మీరు సరుకులు అట్లే పెట్టుకొని రేట్లు పెరగాలంటే అయ్యిందనమాట. అది బాగా ఆలోచన చేసుకోండి. ఇక మనకు పాత వచ్చేసి టూ జీరో ఫోర్ త్రీ ఈరోజు పన్నెండు, పన్నెండున్నర, పదమూడు వేల వరకు వేసినారు. కొంచెం మీడియాలు ఉంటే పది, పదకొండు వేల వరకు నడుస్తుంది. డబల్ ఫైవ్ త్రీ వన్ పదివేలతో కొన్నారు. అంటే పాత సరుకు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించిందనమాట. ఇక డబ్బీ కడ్డీ రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి ఆ సంవత్సరానికి సంబంధించి పోయిన ఏడాది ఈరోజు పద్నాలుగున్నర, పదహైదు, పదహారు వేల వరకు మంచి దొడ్డు క్వాలిటీ ఉంటే ఆ రేట్స్ పన్నాయి అనమాట. ఇక మనకి డబల్ డి వచ్చేసి పదమూడు వేలతో వ్యాపారాలు ఉన్నాయి గత ఏడాదివి. కొన్ని క్వాలిటీలు సిక్స్ ఫోర్ సిక్స్ ఆర్మూరు పాతవి, డబల్ ఫైవ్ త్రీ వన్లు ఎనిమిది నుంచి పదివేల వరకు కొంటున్నారు. మంచి బెస్ట్ క్వాలిటీ ఉంటే. తక్కువ క్వాలిటీ ఉంటే ఎనిమిది వేల వరకు కొంటున్నారు అనమాట. కొద్ది వాటికి డిమాండ్, కొద్ది వాటికి లేదనమాట. ఇంకా తెల్లగాయలు, మచ్చకాయలు చూసుకుందాం. తెల్లగాయలు వచ్చేసి ఆరు నుంచి తొమ్మిది వేలు కడ్డీ కానీ డబ్బీ కానీ రెండు నడుస్తున్నాయి. కడ్డీకి కొంచెం పర్లేదు, ఈరోజు కలర్ ఎక్కువ రావడం వల్ల పదివేల వరకు వేసినారు. అలాగే double five three one two seven త్రీకి వచ్చేసి ఐదు నుంచి ఆరు వేలు, ఏడు వేలు ఇట్లా చేస్తున్నారు అనమాట. ఇక మనకు కొంచెం సీడ్ సెగ్మెంట్లు చాలా తక్కువగా వస్తున్నాయి. అలాగే టూ జీరో ఫోర్ త్రీ నాలుగు నుంచి ఐదు వేల వరకు వ్యాపారాలు అయినాయి మనకు ఈరోజు తెల్లగాయలు అంటే వైట్ మాల్ అనమాట. ఇక కొద్ది వాటికైతే డిమాండ్ లేదు, కొద్ది వాటికి డిమాండ్ ఉంది. అంటే మనకు చాలా మటుకు బ్లర్ ఉంటే, అంటే చాలా ఎక్కువగా తెల్ల పొరలు ఉంటే మనకి వెయ్యి నుంచి రెండు వేలు అట్లా వేస్తున్నారు అనమాట. ఇక ఓవరాల్ రివ్యూ అంతా చూసుకున్న లావు రకాలకి పదహైదు పద్నాలుగు నుంచి పదహారు పద్దెనిమిది ఎక్కువగా పోయినాయి. టూ జీరో ఫోర్ త్రీ పన్నెండు నుంచి పదమూడు, డబల్ ఫైవ్ త్రీ వన్లు టూ సెవెన్ త్రీలు చూసుకున్నట్లయితే ఎనిమిది నుంచి పదివేలు పోతున్నాయి అనమాట. ఇక ఇదండి వీడియో. అయినా మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.
కరెక్ట్ చేయలేదు.